Welcome to G G L News.
Banavasi Gurukula junior కళాశాలలో ఇంటర్ విద్యార్థిని రిషిత చున్నీతో ఆత్మహత్య. ఆత్మహత్యకు కళాశాల ప్రిన్సిపల్ ఒత్తిడే కారణమంటూ విద్యార్థి సంఘాల ధర్నా. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని బనవాసి గురుకుల బాలికల జూనియర్ కళాశాలలో ఆదివారం సాయంత్రం విషాదం చోటు చేసుకుంది. ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థిని రిషిత పదహారు బాత్రూంలో చున్నీతో ఉరివేసుకుని మృతి చెందింది. విద్యార్థిని తిరుపతి జిల్లాలోని చింతవరం గ్రామానికి చెందిన విద్యార్థినిగా గుర్తించారు. బాలిక తల్లిదండ్రులను వదిలి ఇక్కడ చదువుకోవడం ఇష్టం లేకనే ఉరివేసుకున్నట్టు విద్యార్థుల స్నేహితులు తెలిపారు. బాలిక మృతదేహాన్ని ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విద్యార్థిని మృతి వార్త విన్న Yemmiganur M L A doctor B V Jayanageshwarreddy, Adoni sub collector Maurya Bharadwaj ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకొని వివరాలు అడిగి తెలుసుకున్నారు. విద్యా విద్యార్థిని భౌతికాయాన్ని నివాళులర్పించి విద్యార్థిని కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరిచారు. సోమవారం ఎమ్మిగనూరు పట్టణంలోని సోప ప్రధాన కూడలి నందు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రాస్తారోకో చేపట్టారు. ఈ సందర్భంగా విద్యార్థి సంఘాల నాయకులు మహేంద్రబాబు, శేఖర్ మాట్లాడుతూ నిన్నటి రోజు రిషిత విద్యార్థిని తల్లిదండ్రులు వచ్చి తమ కూతుర్ని ఊరికి తీసుకువెళ్తామంటే ఫ్రెషర్ పార్టీ ఉందని అనుమతించకపోవడంతోనే విద్యార్థిని మనస్తాపం చెంది ప్రిన్సిపల్ ఒత్తిడి తేవడంతోనే రిషిత ఆత్మహత్యకు పాల్పడిందని, బాధిత కుటుంబాన్ని యాభై లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
తిరుపతి నుంచి ఇక్కడికి వచ్చి చింతవరం గ్రామం దాదాపు కేవలం ఏడు రోజులైంది. ఇక్కడ వాతావరణం నాకు అనుకూలంగా లేదని చెప్పి వారం నుంచి చెప్పడం జరుగుతూ ఉందంట. పేరెంట్స్ కూడా వచ్చారు. వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఈరోజు నాలుగున్నర వరకు సాయంత్రం వరకు ఉండి సముదాయించి బాగా చదువుకోవాలా, సీట్ వచ్చింది మనకు, ఖచ్చితంగా నువ్వు ఇక్కడే ఉండాలని చెప్పి వాళ్ళని ఒప్పించి పోయిన తర్వాత అమ్మాయి ఎమోషనల్గా ఈరోజు వెంటనే అక్కడ హ్యాంగ్ చేసుకోవడం జరిగింది. చాలా దురదృ భవిష్యత్తు ఉన్నటువంటి ఇంత ఎమోషనల్గా ఈ రకంగా నిర్ణయాలు తీసుకోవడం యువత చాలా బాధాకరం.
ఎమ్మిగనూరు ఏపీ వనవాసి గురుకుల కళాశాలలో నేటి దినామున రిషిత అనేది మొదటి సంవత్సరం రిషిత అనే విద్యార్థి బాత్రూంలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ ఆత్మహత్యకు గల కారణాలు ఏంటంటే, ఈరోజు రిషిత అక్కడ నేను ఇక్కడ ఒత్తిడికి గురవుతున్నాను, నేను ఉండలేకపోతున్నాను తల్లిదండ్రులతో మొరబెట్టుకుని, అదేవిధంగా తండ్రి తండ్రిని కళాశాలకు పిలిపించుకొని వేడిస్తే ఆ తండ్రి తండ్రి అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ను కానీ ప్రిన్సిపాల్ కానీ మా పాప ఒక రెండు రోజులు తీసుకెళ్ళి మళ్ళీ పంపిస్తానని చెప్తే ప్రిన్సిపాల్ గారు వద్దు తీసే వద్దు ఇక్కడే ఉంచండి మీ పాపను ఏమి కాదు అని చెప్పినటువంటి ప్రిన్సిపాల్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు వనవాసి గురుకుల కళాశాలలో ఎటువంటి మౌలిక వసతులు లేవు. విద్యార్థులకు వర్షాలు వస్తే అక్కడ పడుకోవడానికి కూడా పడుకోవడానికి లేని పరిస్థితి కనబడుతుంది. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం గురుకుల కళాశాలలో మౌలిక వసతులు కల్పించాలి. అదేవిధంగా ఆత్మహత్య చేసుకున్న విద్యార్థులు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎస్టీ చెల్లించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు మహేంద్రబాబు, పీడీఎస్ జిల్లా కార్యదర్శి.
ఈరోజు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నిన్న ఏపీఆర్జేసీ బనవాసి గురుకులాల్లో మృతి చెందినటువంటి రిషితకు న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు విద్యార్థి సంఘాలుగా ఈరోజు సోమప్ప సర్కిల్ నందు ఈరోజు రాస్తారోకో నిర్వహిస్తున్నాం. మరి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒక్కటే హెచ్చరిస్తున్నాం, ఈ యొక్క ప్రిన్సిపాల్ను సస్పెండ్ చేయాలి. ఈ ప్రిన్సిపాల్ విద్యార్థులను పట్టించుకోకుండా ఈరోజు వాళ్లకు.